ఇవన్నీ జనరల్గా అన్ని అలాగా ఉంటాయి.
బెల్లీ ఫ్యాట్ ఇంటి పక్క వాళ్ళు ఇటు పక్క వాళ్ళతో గొడవ ఉందనుకోండి, వాళ్ళ ఇంట్లో ఎవరికన్నా నొప్పులుంటే ఒక మూట తయారు చేసి వారికోస్ వీన్స్కి ఇది పనిచేయదు. దానివల్ల వచ్చే నొప్పి కొంత పనిచేస్తుంది, బట్ వారికోస్ వీన్స్ ఓకే. దాన్ని కూడా పెట్టుకోవచ్చు. సో ఇవన్నీ ఇంట్లో దొరికేవే. మీలో ఎంతమంది ఓకే ఇక్కడ అందరూ చూస్తారా, నేను కూడా చేస్తానంటారు కదా, ఇంటికి వెళ్ళాక చేయాలి. దీంతో గుజ్జు రాదు, గుజ్జు రాదు. గుజ్జు రావాలంటే పంచకర్మలు, అంటే బాగా సివియర్గా ఉంటే పంచకర్మలు చేయాలి. నల్లేరు రోజు తింటే మోకాళ్ళ లోపల కార్టిలేజ్ తయారవుతుంది, గుజ్జు వస్తుంది. నల్లేరు పెద్దవాళ్ళకు కూడా. నల్లేరు నల్లేరు చూసారు ఎప్పుడన్నా? నల్లేరుతో పచ్చడి చేస్తారు తెలుసా? నల్లేరు జల్లెడ అంటారు దాన్ని, నల్లెడ అని కూడా అంటారు. నల్లు పలకలుగా ఉంటుంది కాండం, ఆ కాండం తినాలి.
తినాలా?
ఆ
కొన్ని తినకూడని ఉంటాయంటారు కదా సార్ వాళ్ళు.
నల్లేరు తినొచ్చు. ఆ నల్లేరు ఏమవుతుందంటే కొంచెం దురద వస్తుంది. అందుకని ఏం చేస్తామంటే బీరకాయ చెక్కినట్టుగా సైడ్స్లో చెక్కేసి దాన్ని కసాపిసా కొట్టేసి తేనెలో ముంచి గుడుక్కని మింగేస్తాం, నమలకుండా మింగేస్తాం.
పచ్చడి కూడా చేస్తారు.
పచ్చడి చేసుకోవచ్చు, పచ్చడి టేస్టీగా బాగుంటుంది.
పచ్చడి కూడా చేస్తారు.
పచ్చడి చేసుకోవచ్చు, పచ్చడి టేస్టీగా బాగుంటుంది. గుజ్జు ఏంటి అది? నల్లేరుతోటి నల్లేరుని సైడ్స్లో చెక్కేసి కసాపిసా కొట్టేసి తేనెలో ముంచి గుటుక్కుని మింగేయడమే. రోజు ఈ మాత్రం దలసరి ఉన్నది ఈ మాత్రం ముక్క తీసుకుని కట్ చేసేసి కొట్టేసి తేనెలో ముంచి మింగేయడమే. అలా నలభై ఐదు రోజులు చేయాలి. నలభై ఐదు రోజులు ఒక పూట. ఇదే నల్లేరుని ఎండబెట్టి పౌడర్ చేసి క్యాప్సూల్లో వేసి క్యాప్సూల్ పన్నెండు రూపాయలకి అమ్ముతున్నారు. సో మనం ఫ్రీగా మనమే తయారు చేసుకోవచ్చు. బోన్ స్ట్రెంగ్థనింగ్కి, కార్టిలేజ్ రీజనరేషన్కి. దీన్ని హిందీలో హడ్ జోడ్ అంటారు. హడ్ జోడ్, ఎముకలు విరిగితే అతికిస్తుంది. పౌడర్ వస్తుంది, నీటిలో కలుపుకుని తాగొచ్చు. పౌడర్ కన్నా ఫ్రెష్ తింటే ఎక్కువ పనిచేస్తుంది బాగా. తేనెలో ముంచుకుని తీసుకోవచ్చు. పరగడుపున మా
ఫస్ట్ త్రీ నోట్స్ తీసుకోవాలంటారు కదా లేతగా ఉన్నవి.
మరీ లేతగా ఉండక్కర్లే, కొంచెం కొంచెం దలసరిగా ఉండాలి.
ఇప్పుడు ఆకులన్నీ కొన్నిసార్లు రెడీగా ఉండవు, సడన్ గా నొప్పులు వస్తుంటాయి.
సడన్ గా వచ్చినప్పుడు చేసేది రేపు చూపిస్తాను, రేపు ప్రాక్టికల్.
అంటే ఆకులు తెచ్చి ఎండబెట్టుకోవాలా? దాన్ని ఆకులు తెచ్చి ఎండబెట్టుకోవాలా?
ఏకలు తెచ్చి ఎండబెట్టుకోరు.
రేపు చెప్తారా సడన్?
ఆహా, ఇది ఇది ఫ్రెష్ ఆకులతో చేస్తాం కదా, చేసింది పదిహేను రోజుల పాటు పనిచేస్తుంది. సడన్ గా ఏం చేయాలో చెప్పేది రేపు చెప్తా.
సార్, ఇప్పుడు ఈ ఆయిల్ ఎలా వస్తుంది కదా, స్టోర్ చేయొచ్చా? ఎలా అంటే ఆయిల్ వస్తుంది కదా, దాన్ని స్టోర్
అది ఆయిల్ కాదు, ఆకుల్లోంచి రసం కూడా వస్తుంది.
రసము ఆయిల్ రెండు మిక్స్ అయ్యి
దాన్ని కొంచెం ఆ రసం ఎగిరిపోయేదాకా ఆయిల్ మరిగిస్తే అప్పుడు ఆ ఆయిల్ స్టోర్ అవుతుంది. ఆ రసం ఉంటే పాడైపోతుంది.
అది ఆయిల్ లా వచ్చింది, స్టోర్ చేసి
చేసుకోవచ్చు. ఆ రసము ఆయిల్ కలిపి ఉందనుకోండి, దాన్ని మరిగిస్తే రసం ఎగిరిపోయి ఆయిల్ మిగులుతుంది, అది స్టోర్ చేసుకోవచ్చు. ఇవే ఆకులు కషాయం చేసి ఆయిల్లో వేసి కషాయం మరిగిపోయేదాకా మరిగించి ఆ ఆయిల్ని మసాజ్కి వాడుకోవచ్చు. కనకలేపం, దాంతో ఆయిల్. అవును, ఓకేనండి. ఫ్రాక్చర్ అయితే దానికి కట్టేస్తారు కదా కట్టు, అప్పుడు మనం ఎక్కడ పడదాం అదే. ఆహా, హెయిర్ లైన్ ఫ్రాక్చర్లో పెయిన్ ఉంటే పనిచేస్తుంది నొప్పి తగ్గడానికి. తయారు చేయాలన్నా నొప్పులకి నొప్పులకి సంబంధించిన మూలికలన్నీ తెచ్చుకొని ఉంది కదా వావిలాకు, అలాగే మనం బల బల కానీ అతి బల కానీ అంటే దువ్వెని ఆముదము ఇంకా చింతాకు మునగాకు ఇలాంటివన్నీ వేసి మిగులుతుంది. ఈ కషాయంలో ఉన్న ఔషధ ద్రవ్యాలన్నీ నూనెలోకి వచ్చేస్తాయి. అప్పుడు నూనెని చక్కగా ఒక గాజు సీసాలో పెట్టుకుని రోజు ఆయిల్ మసాజ్ చేసుకోవడానికి. మీరు ఏదైనా కషాయం చేయాలంటే ద్రవ్యము అంటే మీరు కషాయ ద్రవ్యం అంటే మూలికలు ఒక అరకిలో తీసుకున్నారు అనుకోండి, దానికి ఎనిమిది రెట్లు నీళ్లు పోయాలి. ఓకే, అంటే అరకిలోకి నాలుగు లీటర్లు నీళ్లు పోయాలి. నీళ్లు పోసి ఒక లీటర్ అయ్యేదాకా మరిగించాలి కషాయాన్ని. ఈ ఒక లీటర్ కషాయము మరిగించేసిన తర్వాత వడగట్టేసి అందులో ఒక లీటర్ నూనె పోయండి. ఆ ఒక లీటర్ కషాయం మగిరిపోయి లీటర్ నూనె మిగులుతుంది. అప్పుడు అది మసాజ్కి వాడుకోవచ్చు. ఓకేనా? చెప్తాను, అవన్నీ చెప్తాను. ఓకే, అగైన్ మళ్ళీ మీరందరూ మీరు ఏం చేస్తారంటే మళ్ళీ నా చేతి కూడా చిట్కాలు చెప్పిస్తున్నారు. ఓకే, మళ్ళీ
గురుగారు, ఈ ఆయిల్ ఇంటేక్ తీసుకోవచ్చా?
ఆహా ఆహా ఎందుకంటే ఇందులో కొన్ని విషద్రవ్యాలు ఉన్నాయి, చేయాలి ఒకవేళ లోపలికి వాడాలంటే. ఇలా డైరెక్ట్గా చేయకూడదు, ఇంటర్నల్గా పనికిరాదు. ఇది ఓన్లీ ఎక్స్టర్నల్కి మాత్రమే. గబుక్కుని తినేశారు.
సార్, ఒక ఫార్టీ ఇయర్స్ తర్వాత బోన్ స్ట్రెంత్ తగ్గుతుంది అప్పుడు నల్లేరాకు రెగ్యులర్ బేసిస్ లో తీసుకోవాలంటే ఎలా తీసుకోవాలి?
అవును, లేదు ఆకు కాదు, స్టెమ్ స్టెమ్ అదే రెగ్యులర్ బేసిస్ అంటే ఫార్టీ ఫైవ్ డేస్. ఇంతకుముందు చెప్పిన టీ మాత్రం తీసుకోవచ్చు. నల్లేరు ఒక్కటే సరిపోదు, మీకు వీక్నెస్ వస్తుంది కదా, అప్పుడు బోన్స్కి బలం వచ్చేటువంటి ఆహార పదార్థాలు అన్ని కరివేపాకు పొడి ఏదో చేసుకుని మునగాకు పొడి తినొచ్చు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరము, అంజి హెల్ప్ అవుతుంది. అలాగే బల, అతిబల, అతిబల అంటే దువ్వెన చెట్టు ఉంటుంది, దువ్వెన చెట్టు చూపిస్తుంది. బూడిద గుమ్మడికాయతో చేసిన కూష్మాండ రసాయనం అని దొరుకుతుంది, అది ఆడవాళ్ళకి ఎక్కువగా డైలీ.
గురుగారు, జాయింట్ పెయిన్స్ కి పారిజాతం ఆకుల కషాయం కూడా తాగొచ్చా?
పారిజాతం ఆకుల కషాయము స్పెసిఫిక్గా సయాటికాలో బాగా పనిచేస్తుంది, బట్ మామూలుగా జనరల్గా నొప్పులు అన్నింటిలోనే పనిచేస్తుంది. పారిజాతం ఆకుల కషాయం, ఆకులు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. పారిజాతం పారిజాతంలో కూడా ఫీవర్లో పనిలో ఈ సయా పారిజాతం ఆకుల కషాయం బాగా పనిచేస్తుంది తాగడానికి.
మిల్క్ తాగితే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది అంటున్నారు.
మిల్క్ గురించి మనం మిల్క్ చాప్టర్లో చెప్పుకుందాం.
సార్, ఆయన ఎలా చేసుకోవచ్చు?
పారిజాతం ఆకులు పెద్ద ఆకులు అయితే ఒక నీళ్లు పోసి బాగా మరిగించాలి. ఒక రెండు గ్లాసులు నీళ్లు పోస్తే ఒక అర గ్లాస్ అయిపోవాలి. ఆ అర గ్లాస్ అయిపోతే దాన్ని వడగట్టేసి
గోధుమలని పాలు కొందరు తాగొద్దని చెప్తారు సార్. మరి
అవన్నీ మనం డిస్కస్ చేద్దాం.
గురుగారు, డౌట్ అండి, నలభై ఐదు రోజులు వాడాలి కదా, అయితే మధ్యలో మర్చిపోతే మళ్ళీ ఆ మొదలెట్టిన రోజు నుంచి నలభై ఐదు రోజులా?
మధ్యలో మర్చిపోతే అలా కాదు, అంటే నలభై ఐదు రోజులు మించి వాడొద్దని, కంటిన్యూస్గా ఫార్టీ ఫైవ్ డేస్. ఓకే, ఇప్పుడు మీరు అడుగుతున్నారే పాలు తాగకపోతే, ఓకే కంగారు పడొద్దు, అన్ని అన్నిటికీ ఎక్స్ప్లెనేషన్ కదా, ఏది వదలను. మీరు వద్దన్నా కూడా మీ క్లాసులు అన్ని కంప్లీట్ చేయించే పంపి సగం సగం వద్దు, మనకి పూర్తిగా కావాలి జ్ఞానం.
అవుతుంది కదా, అందుకే ఫ్యాన్ అయిపోయింది.
ఇది పెట్టే.